Welcome to A P Today News. Visakhapatnam Madhurawada P M Palem police station పరిధిలో ఈ నెల ఇరవై రెండో తేదీ రాత్రి పదిన్నర గంటల సమయంలో సమీపంలో టీఎఫ్సీ స్వీట్ షాప్ లో పనిచేస్తున్నటువంటి బొడ్డు దివ్య వయసు పంతొమ్మిది యువతిపై చివ్వేటి సురేష్ అనే వ్యక్తి దాడి చేయడంపై ఏసీపీ సునీల్ జరిగిన దాడికి సంబంధించి పూర్తి వివరాలను మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ సునీల్ మాట్లాడుతూ దివ్య తన పనిచేస్తున్న టీఎఫ్సీ స్వీట్ షాప్ నుండి దగ్గరలో ఉన్న పబ్లిక్ టాయిలెట్స్ కి వెళ్లినట్లు, అదే సమయంలో సురేష్ అనే జిమ్ కోచ్ సదరు దివ్యపై గుర్తు తెలియని ఆయుధంతో దౌర్జన్యం చేసి కొట్టినట్లు వివరించారు. దివ్యకు తలపై, ముఖంపై గాయాలైనట్లు, ఆ దెబ్బలతో దివ్య తను ఉంటున్న హాస్టల్కు వెళ్ళగా అక్కడ సిబ్బంది వన్ నాట్ ఎయిట్ కు అంబులెన్స్ కు ఫోన్ చేసి కేజీహెచ్ కు దివ్యను చికిత్స నిమిత్తం జాయిన్ చేసినట్లు వివరించారు. మరియు సురేష్ కు ఇదివరకే ఎంవీపీ పోలీస్ స్టేషన్లో మరియు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నాలుగు కేసులు ఉన్నట్లుగా ఏసీపీ సునీల్ వివరించారు. అలాగే ఇటువంటి ప్రమాదకరమైన ఘటనలు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినందున జరుగుతున్నట్లుగా గుర్తించి పిఎం పాలెం పరిసర ప్రాంతాల్లో ఏడు ద్విచక్ర వాహనాలతో కానిస్టేబుల్స్ ను ఫీల్డ్కు పంపిస్తూ ప్రతిరోజు రాత్రి సమయంలో బహిరంగంగా మద్యం తాగేవారిని పట్టుకుని శిక్షిస్తున్నట్టుగా వివరించారు. ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి సురేష్ కు పలు సెక్షన్లో కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించారు.
అంటే అక్కడ బేకరీలో అమ్మాయిలు ఈ యూరినల్ యూరినల్స్కి వెళ్ళడానికి ఉన్నాయి.
సార్, ఫోన్ వాల్యూ ఎంత ఉండొచ్చు? ఫోన్ వాల్యూ అంటే దానికోసం వాళ్ళు అంత కొట్టడం జరిగింది కదండి.
పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య ఉంటుంది.
దానికోసం కొట్టేసి.
సార్, మెడికల్ చెకప్ చేశారు కదా, ఈ మెడికల్ రిపోర్ట్ లో కూడా ఈ అమ్మాయి అంత అక్కడే ఉన్నట్టుందా, లేకపోతే ఏమన్నా అన్కాన్షియస్ కండిషన్ ఉందా?
మెడికల్ రిపోర్ట్లో అక్కడ ఉన్నట్టు ఏం తెలియదు, మెడికల్ రిపోర్ట్లో తెలియదు మనకి.
ఇప్పుడు మీరు టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసేవారు కదా, ఏంటి కలెక్ట్ చేశారు?
అవును, టెక్నికల్ ఎవిడెన్స్లో మనం సీసీ ఫుటేజెస్, తర్వాత టవర్ డంప్స్, ఈ అమ్మాయి మొబైల్ కాల్ సిడిఆర్స్, వాళ్ళ వాడి మొబైల్ సిడిఆర్స్, తర్వాత మనకి ఈ అమ్మాయి కొంతమందితో మాట్లాడిన వాళ్ళ సిడిఆర్స్, మాట్లాడిన తర్వాత ఇలా ఫ్రెండ్ సంతోష్ అని
స్పాట్లో ఏం కలెక్ట్ చేశారు? అమ్మాయి ఏం ఎక్కడ జరిగింది యాక్సిడెంట్? ఆ స్పాట్లో ఏం కలెక్ట్ చేశారు?
ఆ స్పాట్లో కలెక్ట్ చేసినవన్నీ కూడా ఇప్పుడు మనం ప్రెస్ ముందు చెప్తున్నాం. అది ఇన్వెస్టిగేషన్ ఉన్నాడు
ఎలా ఎలా చేస్తారు? కేసులో ఎటువంటి టెస్ట్ లేదు, కేసులో ఏమీ లేదు.
ట్విస్ట్ ఏం లేదు.
అడుక్కోండి.
అంటే మనకి మనకేంటంటే అస్సలు లేదు, ఎవరి ప్రజలు
మీ గవర్నమెంట్ ప్రజలే ఉందా ఈ కేసు? బయట సమాచారం అంటే అమ్మాయి మీద అత్యాచారాలు ప్రయత్నం చేశారు.
లేదు.
దానివల్ల అమ్మాయి బలవంతంగా అమ్మాయి ఒప్పుకోకపోవడంతో కొట్టడంతో అమ్మాయి మంచంలో పెట్టి వామిటింగ్ జరగడంతో అప్పటికప్పుడు అడ్మిట్ అవ్వడం, దాంతో పోలీసు అంతా కూడా.
ఆ అమ్మాయి ఖచ్చితంగా చెప్పింది. నేను అడిగాను, నేనే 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 డైరెక్ట్గా అడిగాను, నాన్న ఏదన్నా జరిగిందా అంటే లేదు లేదు. అది ఉంటే అసలు ఆ యాంగిల్లోనే తీసుకెళ్తాం కదా. హండ్రెడ్ పర్సెంట్.
లేనప్పుడు ఎంత గోప్యంగా దేనికి సార్ ఉంచారు?
గోప్యంగా ఏముంచలేదే.
అదే ఇన్సిడెంట్ జరిగిన రోజు సదరు ఎవరైతే అధికారులు
ఇప్పుడు ఈ ముద్దాయి ఈ ముద్దాయి ఉన్నాడు కదా
ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన రోజు అంటే ఏమి డీటెయిల్స్ తెలియకుండా మీకు ఏం చెప్పాలి? ఇప్పుడు ఈరోజు మీకు చెప్పడానికి మా దగ్గర ఇంత మెటీరియల్ ఉంది. ఇన్సిడెంట్ జరిగిన రోజు ఫస్ట్ ఇన్సిడెంట్ జరుగుద్ది.
ఓకే ఎస్సీపీ గారు ఓకే కానీ ఇప్పుడు
ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు మా టెన్షన్ ఏంటి, ఎవరు ఎవరు చేశారు, అసలు ఆ అమ్మాయిని ముందుగా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎవరు చేశారు, వాడిని పట్టుకోవాలి, దానికి టీమ్స్ ఫామ్ చేసుకోవాలి. ఫామ్ చేసుకుంటే ప్రతి ఎవరు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు.
సార్, బ్యాక్ బేకరీలో వాష్రూమ్
ఇప్పుడు గోప్యత అనేది ఏమి ఉండదు. గోప్యత ఇదే ఇంట్లో మ్యాటర్ కాదు కదా,
ఎస్పీ గారు
మంచి క్వశ్చన్
కనీసం ఎవరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు సార్.
మంచి క్వశ్చన్
ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు అంతే.
మంచి క్వశ్చన్. బేకరీలో వాష్రూమ్ ఉంది,
అంటే మేబీ ఇప్పుడు బేకరీలో ఒక పది మంది పనిచేస్తున్నారు అనుకోండి, బేకరీ ఓనర్స్ వీళ్ళు ఏం చేస్తారంటే అందరిని ఎలవ్ చేయరు. అక్కడ పబ్లిక్ టాయిలెట్ ఇంకొకటి పక్కన ఒకటి ఉంది వెంటనే
అంటే అమ్మాయి బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిందంటారు సార్. ఆ ఫోన్ కాల్ ఎవరిది, ఎవరు ట్రేస్
ఫోన్ మాట్లాడుతూ అంటే బయటికి వెళ్ళడానికి ముందు ఫోన్ చేసింది. ఫోన్ చేసింది సంతోష్ అని వాళ్ళ ఫ్రెండ్, ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసింది.
దానికి దీనికి ఏం సంబంధం లేదు.
సంబంధం లేదు. వాడిని కూడా పట్టుకున్నాం, వాడిని కూడా పట్టుకుని ఫస్ట్ పట్టుకుందే వాడిని పట్టుకుని మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి
సార్, ఇప్పుడు వ్యక్తి అన్నది మెంటలీ డిజార్డర్ అని చెప్పి మీరు చెప్పారు, దీంట్లో సెక్షన్స్ యాడ్ చేశారు, ఎంతవరకు శిక్ష పడుతుందని చెప్పారు?
ఎవరు
అంటే ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకుని మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేశారని చెప్పారు.
వాళ్ళు వాళ్ళు అది పర్సనల్గా అంటే మనం జాయిన్ చేయలే, మెంటల్ ఉందని కాదు, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, వాళ్ళ వాళ్ళ ఆవిడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, చెప్పేది నిన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ అయితే వాడు కొంచెం ఎక్కువ తాగుతున్నాడు అని చెప్పేసి అక్కడ డీ అడిక్షన్ దానికి తీసుకెళ్ళారు అంతే.
మనం జాయిన్ చేయలేదండి. మెంటల్ వాడు జాయిన్ అయ్యాడు. అంటే మీరు సెక్షన్స్ మీరు అంటారు సార్, అది కదా రేపు ఉదయం.
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు రిమాండ్ పెట్టడానికి మనకు వచ్చినా రేపు పొద్దున మళ్ళీ వాడు కన్విక్షన్ పడదు. అందు గురించి అన్ని లింకేజెస్ అన్ని ఫస్ట్ మనం తీసుకున్నటువంటి నార్మల్ ఎవిడెన్సెస్కి, తర్వాత టెక్నికల్ ఎవిడెన్సెస్కి, ప్లస్ టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని మళ్ళీ మనం పట్టుకున్నటువంటి కొంతమందిని సెల్ ఫోన్ దొరికినోడు, తర్వాత అమ్మాయి ఫ్రెండ్, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరితో కూడా మనం మాట్లాడిన తర్వాత అతని వాయిస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా ఈ చెవేటి సురేష్తో పాటు ఎవరైతే అప్పన్న అనే ఒక అతను బైక్ మీద ఉన్నాడు కదా, అతను అతనితో మనం క్లియర్గా మాట్లాడిన తర్వాత అతను వెళ్ళి అతను ముందు రోజే అతని వైఫ్ వాళ్ళ వైఫ్కి చెప్పాడట, ఏమని ఇట్లా జరిగింది, వాడు సురేష్ గారు ఒక ఫోన్ పట్టుకొచ్చాడు ఇట్లా చెప్తున్నాడు నాకు అని చెప్పేసి అంటే ఆవిడతో మాట్లాడితే ఆవిడ కూడా కన్ఫర్మ్ చేయడం అన్నీ చేశారు.
కానీ మీరు నిన్న నిర్ధారణ అయితే నిన్న చేసుకున్నారు, కానీ డిశ్చార్జ్ ఈ రోజు అయ్యాక మీరు హాస్పిటల్లో కన్సల్ట్ చేశారు సార్ డాక్టర్?
డిశ్చార్జ్ మనం చేసిన తర్వాత కదా అక్కడి నుంచి అరెస్ట్ అయ్యారు.
అంటే హాస్పిటల్లో ఈ డిసీజ్తో జాయిన్ అయిన వాడు ఇరవై ఒకటో ఇరవై నాలుగో తారీఖు జాయిన్ అయ్యాడు. ఏ డిసీజ్ అయితే జాయిన్ అయిందో ఆ కన్సల్ట్ డాక్టర్ డిశ్చార్జ్ అంటే డిసీజ్ ఉందా లేదా లేకుండానే జాయిన్ అయ్యాడా అనేది
వాళ్ళ డిసీజ్ డిసీజ్ ఏం లేదు అతనికి, ఆల్కహాల్ ఎక్కువ తాగుతున్నాడని జాయిన్ చేశారు.
అది కన్సల్ట్ ఆ డాక్టర్ ఈ రోజు డిశ్చార్జ్ చేస్తున్నాను.
ఆ రోజు ఏం చెప్పాడు ఫోన్లో మాట్లాడినప్పుడు, నేను జిమ్కి వచ్చి నాకు కూడా ఫ్యామిలీ ఉన్నారు, నాకు కూడా పిల్లోడు ఉన్నాడు అని చెప్పారు అతను. మళ్ళీ ఈరోజు ఏం చేస్తారు అబ్బాయి నువ్వు అని చెప్పేసి అంటే నేను gym coaching sir, personal trainer sir అని చెప్పాను. వాడు జిమ్ కోచ్ కాదు పాడు కాదు, అడిగిన వాళ్ళందరికీ అంతే చెప్తాడు.
ఇది ఏ దానికైనా అమ్మాయి నాకు అన్యాయం జరగలేదు ఒప్పుకుంది. ఏదో ఇటువంటి అటువంటి జరగకుంటే ఇలా దాడి జరిగింది ఒప్పుకుంది అంతే. మిగతా విషయాలు
అమ్మాయి చెప్పిందని బట్టి ఇప్పుడు మనం ఎన్నో ఇప్పుడు
ఇంకా ఎవరేం చేయలేరు కనుక మీ పని మీరు చేశారు, అదే జరిగింది.
ఇప్పుడు త్రీ త్రీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని
కాన్సెన్స్ ఉందా?
నడుచుకుంటూ వెళ్ళిందబ్బా. ఈ సీసీ కెమెరాలు చూపిస్తాను ఫుటేజ్ అంతా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మాయి రోడ్డు మీద నడిచేది ఉంది, అమ్మాయి గేట్ తీసుకొని లోపలికి హాస్టల్కి వెళ్ళేది ఉంది. అని
మీరు వచ్చినప్పుడు
ఎక్కడున్నారు?
పర్టికులర్ అడుగుతాను.
అదే
అదే మీకు నాకు టాలీ అవ్వదు.
నేను చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ నీకు టాలీ ఏం అవ్వట్లేదు నేను చెప్తాను.
సార్, బేకరీ క్లోజ్ చేసిన తర్వాత అమ్మాయి బయటకు వెళ్ళిందా? బేకరీలో ఉండేది
లేదు, బేకరీలో bakery eleven o'clock close అవుతుంది. అమ్మాయి టెన్ ఫిఫ్టీ
సార్, టెన్ థర్టీకి బయటకు వెళ్ళింది అమ్మాయి, ఇంకా రాలేదని షాప్ ఓనర్ కానీ ఎవరు ఏమి
అలా అడగలేదు.
సార్
నేను అదే అన్నాను, అంటే చూసుకోలేదు సార్ ఎంతమంది ఆ టైంకి ఇంకా క్లోజింగ్ టైంలో ఉంటాం కదా అని చెప్పేసి.
స్టాఫ్ వెళ్ళి
సార్ మిడ్ నైట్ టైంలో తిరిగి వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసి ఉండదు.
ఫోన్ లేదు అమ్మాయి దగ్గర,
అంటే పదిన్నరకి మిగిలిన ఒకటి తిరుగుతున్నారు.
అమ్మాయి ట్రీట్మెంట్తో సహా. మీరు అక్కడ హాస్పిటల్ కేజీహెచ్ సూపరింటెండెంట్ గారిని కలిసిన, నేను పర్సనల్గా కేజీహెచ్ సూపరింటెండెంట్ గారిని కలిసాను, పర్సనల్గా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లందరితో మాట్లాడాను.
ఈ కేసులో ఈ అబ్బాయి ఏమైనా నిర్ధారించారా?
సార్, అంటే ఇప్పుడు అమ్మాయి మీద అఘాయిత్యం జరిగిందా లేదనేది మెడికల్ టెస్ట్ ఏమైనా చేయించారా?
చేయించాను. గైనకాలజీ రిపోర్ట్లు కూడా ఉన్నాయి. గైనకాలజీ డాక్టర్ మేడం దగ్గర నేనే చేయించాను, మేము కూడా ఉన్నాం. అంటే దగ్గర అంటే మీన్స్ మేము గైనకాలజీ మేడంని పిలిచి మేమందరం కూడా అక్కడే ఉన్నాం. ఉన్నప్పుడు మేడం లోపలికి వెళ్ళి టెస్టులు చేశారు, ఏం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్నాం. ఆ రోజు గైనకాలజీ మేడం వచ్చారు, డెర్మటాలజిస్ట్ వచ్చారు, తర్వాత న్యూరాలజిస్ట్ వచ్చారు, అన్ని చెకప్లు జరిగాయి.
సరే, ఇరవై నాలుగో తారీఖున హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అన్నారు కదా, ఈ రోజు వరకు ఈ రోజే అంటే డిశ్చార్జ్ అయ్యే వరకు ఆ డిసీజ్ మీద డిశ్చార్జ్ అయ్యే వరకు మీరు ఆయన నిర్ధారించుకున్న తర్వాత ఈ రోజే డిశ్చార్జ్ అయిన తర్వాత.
ఫస్ట్ ప్రయారిటీగా తీసుకున్నారు దాన్ని. ప్రయారిటీగా తీసుకుని మన మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి, తర్వాత గాజువాక పోలీస్ స్టేషన్కి, వీటికి అంటే ఆరిలోవ పోలీస్ స్టేషన్కి ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ ఇచ్చారు సార్. రెండు రెండు మొబైల్స్ అంటే రెండు కార్లు, తర్వాత ఏడు బైకులు ఇదే పని మీద తిరుగుతున్నాయి. మీరు మీకు డేటా ఇస్తాం వీకెండ్లో. డేటా ఇచ్చినప్పుడు రీసెంట్గా అంటే ఇంతకు ముందు పెట్టేటటువంటి వాటికి ఇప్పుడు తిరిగే వాటికి నెంబర్ చాలా పెరుగుతుంది. మేము కూడా చాలా అందరం కూడా తిరుగుతున్నాం, గట్టిగా తిరుగుతున్నాం.
ఇప్పుడు ఈ అమ్మాయి కేసులో అటెంప్ట్ ఎందుకు సార్ యాడ్ చేయలేదు? అటెంప్ట్ జరిగింది కూడా.
అమ్మాయిని హండ్రెడ్ పర్సెంట్ అడిగాను, ఎక్కడా కూడా అమ్మాయి అసలు
మరి ఆ అమ్మాయికి లోగా అన్ని వచ్చేసారు కదా, ఎవిడెన్స్ కింద ఎలా కలెక్ట్ చేశారు? ఎలా అమ్మాయికి చేసుకుందా?
లేదు. అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది కదా, అంటే టాయిలెట్ దగ్గర, టాయిలెట్ హండ్రెడ్ పర్సెంట్ అడిగాను.
సార్, ఆ అమ్మాయి నెగిటివ్ అయిపోయింది సార్ అది.
లేదంటే మీరు నాతో పాటు వస్తే నేను అడిగిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అడిగిస్తాను.
మీరు చెప్పే సమాధానం
లేదు లేదు నేను అడిగాను.
అంటే మీరు దాన్ని ఎందుకు అటెంప్ట్ చేయాలి? అటెంప్ట్ రేప్ కింద మీరు సపోజ్ మయాన్ ఒక గర్ల్ కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా మీరు త్రీ సెవెన్ పాస్ సెక్షన్ కింద లేదా sixty six sixty five act కింద కొత్త కేసు యాడ్ చేస్తున్నారు కదా, జనరల్గా యాడ్ చేస్తున్నారు.
అది జరిగితే అది అది జరిగితే హండ్రెడ్ పర్సెంట్ పెడతాం పెడతాం కానీ ఇప్పుడు అది జరగనప్పుడు మనం జరిగిందని చెప్పలేము, అటెంప్ట్ ఆ రకంగా జరిగిందని కూడా పెట్టలేము.
మనం ఏం ఎలా కలెక్ట్ చేసాం?
ఏది?
అందుకే టెక్నికల్ ఎవిడెన్స్ మీరు ఏం కలెక్ట్ చేశారు స్పాట్ లో ఉందంటే.